మినరల్ వాటర్తో ప్రాబ్లం లేదు, కానీ ఆ వాటర్ పట్టే ప్లాస్టిక్ బాటిల్తోనే ప్రమాదమంతా. శాస్త్రవేత్తలు మినరల్ వాటర్ బాటిల్స్లో ఒక షాకింగ్ విషయాన్ని గుర్తించారు. సగటున లీటర్ వాటర్కు 2,40,000 ప్లాస్టిక్ కణాలు ఉన్నట్లు వారు కనుగొన్నారు. వాటిలో 90% నానో ప్లాస్టిక్ లేనట. ఈ నీటిని తీసుకోవడం వల్ల కణాలు, కణాజాలలోకి ప్లాస్టిక్ ప్రవేశించి తీవ్ర నష్టాన్ని కలిగిస్తాయట. తాగునీటి ద్వారా వ్యాధులు ప్రబలుతున్న నేపథ్యంలో భారత ఆహార భద్రత, ప్రమాణాల నియంత్రణ సంస్థ ఎఫ్ఎస్ఎస్ఐ కీలక నిర్ణయం తీసుకున్నది. ప్లాస్టిక్ క్యాన్స్, బాటిల్స్లో అమ్మే ప్యాకేజ్ డ్రింకింగ్, మినరల్ వాటర్ను హైరిస్క్ ఫుడ్ కేటగిరీలో చేర్చింది. మినరల్ వాటర్ను తయారు చేసే కంపెనీలకు Bureau of Indian Standards BIS certificate తప్పనిసరి కాదంటూ గత అక్టోబర్లో కేంద్ర ప్రభుత్వం నిబంధనలు సడలించిన నేపథ్యంలో ఎఫ్ఎస్ఎస్ఏ ఈ నిర్ణయం తీసుకోవడం గమనార్హం.